నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి graduate ఎమ్మెల్సీ ఎన్నికలపైనే అందరి దృష్టి ఉంది. మరోవైపు ప్రధానంగా రాజకీయ పార్టీల ఫోకస్ కూడా ఆ నియోజకవర్గం వైపే ఉంది. మరీ ముఖ్యంగా అక్కడ Congress, బీజేపీ, అట్లాగే బీఎస్పీ ఈ మూడు పార్టీలు ప్రధానంగా హోరాహోరీగా అక్కడ తలపడుతున్నటువంటి వ్యవహారం మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున Cm Revanth Reddy కూడా ఒకే రోజు మూడు సభల్లో పాల్గొని అక్కడ ఎన్నికల గ్రౌండ్ని కొంత హీట్ పెంచారు. మరోవైపు చాలా వరకు కూడా కొంత రాజకీయ కామెంట్స్ చేశారు. మేము ఏం చేశామో దాన్ని రెఫరెండంగా తీసుకొని ఓట్లు వేయాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లకు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి, ఎందుకంటే అక్కడ దాదాపుగా నలభై రెండుకు సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల మనోగతం కూడా మరీ ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ నుంచి అక్కడ స్పష్టమయ్యే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు ఆ ఎన్నికలందరినీ కూడా సెమీఫైనల్ ఎన్నికలుగా అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్నటువంటి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు అక్కడ గెలిచే అభ్యర్థి ఎవరు, ఎవరు కాబోయే ఎమ్మెల్సీ, ఆయా నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్లకు అండగా నిలబడబోతున్నటువంటి ఆ ఎమ్మెల్సీ ఎవరు, గెలుపు ఎవరికి ఫిక్స్ అయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో అనేక సర్వేలు తెర మీదకి వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే చాణక్య స్ట్రాటజీ సంబంధించినటువంటి మనం ఆ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా మనం గతంలో ఒక ప్రీపోల్ సర్వే చేసుకున్నాం. తాజాగా మరొక సర్వే కూడా ఇవాళ సాయంత్రం రాబోతోంది. నాలుగు గంటలకి రిలీజ్ చేయబోతున్నారు చాణక్య స్ట్రాటజీ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్. మన హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారానే ఆ రిపోర్ట్ కూడా నేను మీ ముందుకు ఉంచే ప్రయత్నం చేస్తా. సో ఇట్లాంటి సందర్భాల్లో మీరు కూడా ఆయా నియోజకవర్గంలో ఇప్పుడు అక్కడ గ్రాడ్యుయేట్ రెండు టీచర్స్ ఈ మూడు నియోజకవర్గాలలో, ఈ మూడు పట్టభద్రుల నియోజకవర్గంలో, అట్లాగే టీచర్స్ సంబంధించినటువంటి నియోజకవర్గంలో గెలిచే అభ్యర్థి ఎవరు, మీరు కూడా ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి వాళ్ళు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి Congress పార్టీ అభ్యర్థి, బీజేపీ నుంచి ప్రధానంగా అక్కడ పోటీలో నిలుస్తున్న అంజిరెడ్డి, అట్లాగే బీఎస్పీ నుంచి గతంలో Congress పార్టీ టికెట్ కోసం ప్రయత్నం చేసినటువంటి కొంత సీరియస్గా కొంత ఇండిపెండెంట్గా పోటీ చేయాలని భావించిన తర్వాత బీఎస్పీ నుంచి రంగంలో దిగినటువంటి అక్కడ ప్రసన్న హరికృష్ణ, ఈయనకు కూడా కొంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ కొంత ప్రధానంగా దూసుకెళ్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఈ ముగ్గురు అభ్యర్థుల్లో హోరాహోరీ త్రిముఖ పోరు నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ గెలిచే అభ్యర్థి ఎవరు అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. సో ఇప్పుడు చాణక్య స్ట్రాటజీ సర్వే చూశాం కాబట్టి తాజాగా టీ-ప్యాక్ సర్వేతో నేను మీ ముందుకు వచ్చా. సో ఇప్పుడు ఈ టీ-ప్యాక్ సర్వేలో ఏం చెప్తుంది, ఎన్ని శాంపుల్స్ తీశారు, గ్రాడ్యుయేట్ల మనోగతం ఏంటి, గెలిచే అభ్యర్థి ఎవరు, ఎంత పర్సెంట్తో అక్కడ గెలి గెలిచే అవకాశాలు ఉంటాయో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి టీ-ప్యాక్ సర్వే డీటెయిల్స్ చూద్దాం. ప్రధానంగా ఆ సర్వే డీటెయిల్స్ చూసే ముందు మీరు కూడా గెలిచే ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరో ఖచ్చితంగా ఎవరు గెలిస్తే బాగుంటుందో, గ్రాడ్యుయేట్స్కి ఎవరు న్యాయం చేస్తారో కూడా మీ అభిప్రాయాల్ని మస్ట్గా కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఒకసారి ఆ డీటెయిల్స్ చూద్దాం. సో ప్రస్తుతం మనకు కనిపిస్తుంది, మన ముందుంది టీ ప్యాక్ సంబంధించినటువంటి సర్వే సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వే ఫలితాలు మన ముందు కనిపిస్తోంది. సో ఇప్పుడు వీళ్ళు తాజాగా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి అందరి మనోభావాలు తీసుకున్న తర్వాత ఇక్కడ టోటల్ శాంపుల్స్ కలెక్టెడ్ అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై తొమ్మిది శాంపుల్స్ తీసినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ మనోగతం స్పష్టంగా టీప్యాక్ సర్వే బయట పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు డైరెక్ట్ ఇంటరాక్షన్ అంటే వీళ్ళు స్వయంగా వ్యక్తిగతంగా ఇంటరాక్ట్ చేసి తీసుకున్నటువంటి శాంపుల్స్ నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది, అంటే చాలా మంది గ్రాడ్యుయేట్స్ని టచ్ చేసినట్టుగా మనకి సర్వే తెలుస్తుంది. ఇక ఇందులోనే ఆన్లైన్ సర్వేలో భాగంగా పద్దెనిమిది వేల నూట యాభై ఒక్క శాంపుల్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక మిస్లీనియస్ వాళ్ళని వీళ్ళని ఫోన్లో మాట్లాడటం లేదంటే కనుక ర్యాండమ్గా తీసుకున్నటువంటి శాంప్లింగ్ ప్రకారం అయితే రెండు వేల తొమ్మిది వందల యాభై, మొత్తం అరవై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది శాంపుల్స్ వీళ్ళు తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. సో ఈ శాంప్లింగ్ మెథడాలజీలో ఇక్కడ ప్రధానంగా మొదటి రేసులో ఉన్నారు ప్రసన్న హరికృష్ణగా చెప్తున్నారు. ఫార్టీ ఎయిట్ పర్సెంట్గా ప్రసన్న హరికృష్ణ గెలిచే అభ్యర్థిగా టీప్యాక్ సర్వే స్పష్టం చేస్తోంది. ప్రసన్న హరికృష్ణ గెలుపు ఖచ్చితంగా ఇప్పటికే అక్కడ డిసైడ్ అయిపోయినట్టున్నారు. ప్రసన్న హరికృష్ణ వైపే ఇప్పుడు అక్కడ గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నట్టుగా దాదాపుగా నలభై ఎనిమిది శాతం ఈయనకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం ఈవెన్ చాణక్య స్ట్రాటజీస్ ముఖేష్ కూడా స్పష్టంగా ఆ సంస్థ ఇచ్చినటువంటి దాంట్లో కూడా కొంత ప్రధానంగా ప్రసన్న హరికృష్ణ కొంత ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు అంజిరెడ్డి ఈయన రెండో స్థానంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్ షేర్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ఇరవై ఐదు శాతంలో రెండో స్థానంలో ఉన్నారు. మరోవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, Congress పార్టీ అధికార పార్టీ తరఫున ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కేవలం ట్వంటీ వన్ పర్సెంట్తో మూడో స్థానంలో థర్డ్ ప్లేస్ థర్డ్ ప్లేస్లో Congress పార్టీ నిలుస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పైన చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. ఈయన ప్రధానంగా Congress పార్టీ పైన ఈయన ఆల్ఫోర్స్ బోఫోర్స్గా మారిపోతున్న ప్రచారం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈయనకు సంబంధించినటువంటి విద్యా సంస్థల్లోనే అక్కడ ఉన్నటువంటి పిల్లలకి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగట్లేదు అనే ఆరోపణలు గత కొంతకాలంగా చాలా వరకు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పైన ప్రధానంగా కొంత ఖచ్చితంగా ఓడించి తీరుతామనే వాళ్ళు చాలామంది ఆ నియోజకవర్గంలో ఉన్నారు. మరోవైపు Congress పార్టీ ఇది సిట్టింగ్ సీట్గా స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ ఈ సిట్టింగ్ సీట్కి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఎవరైతే జీవన్ రెడ్డి ఉన్నారో ఆయన కూడా బహిరంగంగా కొంత పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడుతున్నప్పటికీ అంతర్గతంగా కొంత ఆయనకు టికెట్ లభించలేదని ఒక అసంతృప్తి స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఈ నలభై రెండు నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి Congress పార్టీ చాలామంది నాయకులు, మెజారిటీ నాయకులు కొంత అంతర్గతంగా ప్రసన్న హరికృష్ణ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందుకనే ఇవాళ రేస్లో ప్రసన్న హరికృష్ణ దూసుకుపోతున్నట్టు తెలుస్తుంది. అందుకనే ఇవాళ టీప్యాక్ సర్వేలో భాగంగా నలభై ఎనిమిది శాతం ప్రసన్న హరికృష్ణ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. అంజిరెడ్డి కేవలం ఇరవై ఐదు శాతం. ఇప్పటికే బీజేపీ కూడా స్పష్టంగా ఫోకస్ చేసింది. మరోవైపు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, ఇట్లా చాలామంది ఎంపీలు ఎవరైతే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారో అక్కడే ఫోకస్ చేశారు. ప్రధానంగా చాలా వరకు మెదక్ తీసుకున్నా, ఆదిలాబాద్ తీసుకున్నా, నిజామాబాద్ తీసుకున్నా, కరీంనగర్, ఈ నాలుగుకు సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులు అందరూ కూడా బీజేపీ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీలే. వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ ఫోకస్ చేసినప్పటికీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది. రిమైనింగ్ Congress థర్డ్ ప్లేస్లో ఇరవై ఒక్క శాతం, బీఎస్పీ అభ్యర్థిగా గతంలో Congress కోసం ముందు నుంచి ప్రయత్నం చేసి టికెట్ కోసం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణకు నలభై ఎనిమిది శాతంతో స్పష్టంగా మొదటి ప్రాధాన్యతలో బయటపడతాడా, రెండో ప్రాధాన్యతలో బయటపడతాడా అని కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కొంత ఆసక్తికరంగా అక్కడ రసవత్తరమైనటువంటి పోటీ అయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి పార్టీలు Congress, బీజేపీకి ఇవాళ ప్రసన్న హరికృష్ణ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇక అదర్స్ ఇండిపెండెంట్లు చాలా మంది వేశారు. మనం కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి దేవిదాస్ లాంటి వాళ్ళతో జర్నలిస్ట్గా కాబట్టి ఆయన మనోగతం మనం వినిపించాం. గ్రాడ్యుయేట్స్కి ఏం చేస్తారో కూడా చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన కూడా. ఇండిపెండెంట్ ఆయన స్పష్టంగా నిరుద్యోగ బోర్డు ఏర్పాటు చేస్తా అంటూ హామీ ఇచ్చారు. ఆ దిశగా ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి కూడా అది స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఆ హామీని కూడా ప్రభుత్వం నెరవేరుస్తా అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆ ఇండిపెండెంట్ అందరూ కలిపి ఆరు పర్సెంట్ ఓట్లను చీల్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద టీప్యాక్ సర్వేలో ప్రసన్న హరికృష్ణ వైపే ఖచ్చితంగా గెలుపు ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. నలభై ఎనిమిది శాతంతో కొంత గెలుపు అవకాశాలు, ఎమ్మెల్సీ కాబోయే అతనే మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మరి మీరు కూడా ప్రసన్న హరికృష్ణ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయా? ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉంటాయి? మరి Congress బీజేపీకి ప్రధానంగా ఏ ఏ అడ్డంకులతోటి వాళ్ళు వెనకంజలో ఉన్నారు? రెండు మూడు స్థానాల్లో ఎందుకు Congress బీజేపీ రెండు అధికార పార్టీలు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి? మరి గ్రాడ్యుయేట్స్ కొంత ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.